ఈ నెల మార్చి 11వ తారీఖున అలహాబాదులో ఉండేటువంటి న్యాయవాదులందరూ ఆ యొక్క ప్రాంతంలో సుప్రీంకోర్టు బెంచ్ కావాలని వారు సమ్మె చేస్తుంటే, ఆ సమ్మె సందర్భంగా పోలీసులు వారి మీద లాఠీ చార్జ్ చేయడమే కాకుండా అమానుషంగా, నిర్దాక్షిణ్యంగా ఒక న్యాయవాదిని కాల్చి చంపడమే కాకుండా ఇద్దరు న్యాయవాదులపై కాల్పులు జరపడం మీదట వారు ఈరోజు ఆసుపత్రిలో ఉన్నారు. ఈ భాగంలో మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఎవరైతే న్యాయవాది అహ్మద్ని కాల్చి చంపడం జరిగిందో ఆ కుటుంబానికి, బాధిత కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. అలాగే క్షతగాత్రులైనటువంటి ఇద్దరు న్యాయవాదుల్ని ప్రభుత్వమే తనకు రక్షణ తీసుకొని వారికి పారితోషికం ఇవ్వాల్సినటువంటి బాధ్యత యూపీ గవర్నమెంట్ మీద ఉన్నదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.